పొన్నూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో పొన్నూరు శాసనసభ్యులు మరియు సంఘం డైరీ చైర్మన్ ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ జన్మదిన వేడుకల్లో జిల్లా టీడీపీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తెనాలి శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ ధూళిపాళ్ళ నరేంద్ర శాసనసభ్యునిగా ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రతి క్షణం ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేశారన్నారు. ధూళిపాళ్ళ నరేంద్ర రాజకీయ జీవితం ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు ఆరుసార్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహించారని, అలుపెరగని పోరాటం చేశారని అన్నారు. వైకాపా పాలనలో జగన్ రెడ్డి సంగం డైరీని కబ్జా చేయాలనే దురుద్దేశంతో నరేంద్ర కుమార్ పై అక్రమ కేసులు బనాయించి జైలు పాలు చేసినా ఎప్పుడూ వెనకడుగు వేయలేదన్నారు.
సార్, ఒకసారి చూడండి సార్.
రండి, ఒక నిమిషం, మీ అందరితో ఫోటో దిగుతారు.